హాయ్ అందరికీ, మా ఇంట్లో కృష్ణాష్టమి అండ్ గోకులాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఫస్ట్ ఇలాగా చిన్ని చిన్ని పాదాలు వేసుకున్నాను కృష్ణుడివి. ఇలా కృష్ణుడివి బయట నుంచి ఇలా లోపటి వరకు వేసుకున్నాను కృష్ణుడి పాదాలు. తర్వాత మా ఇంట్లో ఉన్న చిన్న కృష్ణుడికి అభిషేకం చేసుకున్నాం అనమాట పంచామృతాలతో. ఫస్ట్ వాటర్తో వాటర్తో అభిషేకం చేశాక తర్వాత పాలు, ఇదిగోండి ఇప్పుడు పెరుగు, తేనె, ఇంకా పంచదార, ఇంకా నెయ్యితో అభిషేకం చేసుకున్నాం పంచామృతాలతో. పంచామృతాలతో అభిషేకం అయ్యాక మళ్ళీ వాటర్తో అభిషేకం చేసుకున్నాం, అంటే క్లీన్ చేసుకున్నాం అనమాట, శుద్ధి చేసుకున్నాం. శుద్ధి చేసుకున్న తర్వాత మా కన్నయ్యకి గంధం కుంకుమతో బొట్టు పెట్టాను. బొట్టు పెట్టిన తర్వాత ఇంకా తులసి అంటే ఇష్టం కదా కృష్ణుడికి, తులసి ఇంకా మా చెట్టు పువ్వులతో పూజ చేసుకున్నాము. అలా పూజ చేసుకున్నాక మా కన్నయ్యకి తులసిమాల వేసామన్నమాట. చిన్న కృష్ణుడికి తులసి దళాలతో పూజ చేసుకున్నాం, పెద్ద కన్నయ్యకి తులసి మాల వేసాం. తర్వాత ధూపం పెట్టి ధూపం ఇచ్చాం. ధూపం ఇచ్చాక నైవేద్యాలు చెప్పామన్నమాట. అటుకులు, పెరుగు, పాలు అవి ఇంకా పళ్ళు కూడా నైవేద్యం చేశాక ఇలాగ మంగళహారతి ఇచ్చుకున్నాం. మంగళహారతితో ఇంకా పూజ అయిపోయినట్టే. ఇదిగోండి అటుకులు, పెరుగు, పాలు. అటుకులు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. అవి తన స్నేహితుడు కుచేలుడు తనకి ఇస్తాడు కదా, కుచేలుని కుబేరుని చేసిన అటుకులు ప్రసాదం అంటే చాలా ఇష్టం కృష్ణుడికి. అందుకని అటుకులు పెట్టాము. అటుకులు ఇంకా పాలతో చేసిన ప్రసాదాలన్నీ కృష్ణుడికి ఇష్టం కదా. పాలు, పెరుగు, వెన్న ఇవన్నీ ఇష్టమైన ప్రసాదాలు కృష్ణుడికి. అందుకనే పాలు, పెరుగు ఇప్పుడు పెట్టాను. సో ఇది ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇలాగైతే నేను కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇది నాకు మార్నింగ్ అయితే ఎక్కడ వెన్న దొరకలేదు, అందుకనే నేను నైట్ వెన్న తెచ్చి పెట్టాను. ఇంకా సగ్గుబియ్యం పాయసం కూడా చేశాను కృష్ణుడికి, ఇంకా అటుకులు కూడా పెట్టాను. ఇది ఈ రోజు గోకులాష్టమి రోజు చేసిన పూజ. జున్ను, వెన్న, ఇంకా అటుకులు కూడా పెట్టాను మా కృష్ణుడికి. ఈ రోజుతో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయిపోయినట్టే. మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.